నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
Sir Apparao గారు నమస్తే. నా పేరు మేకల కృష్ణ అండి, మాది శంఖవరం అండి. నిన్న మీకు ఫోన్ చేశాను కదా సార్, నా మీద మీరు News పెట్టారు కదా. నేను సామాజిక కార్యకర్తగా 95వ సంవత్సరం నుంచి ఈ రోజు వరకు నేను రాజకీయాల్లో కానీ సమాజ సేవలో కానీ 5 పైసలు సంపాదించుకోలేదు సార్. ఇప్పుడు వరకు నాకు ఆర్థికంగా నష్టం వచ్చినా నేను బతికాను, కానీ మీ News రాయడం వల్ల నేను నా కుటుంబం ఆత్మహత్య చేసుకోవాలండి. మీరు పోని చూసారా నేను అవినీతి చేయడం కానీ, పోని వైఎస్ఆర్ వాళ్ళతో నేను కలవడం. వైఎస్ఆర్ పార్టీలో మొన్న 2019 నుంచి ఇప్పుడు వరకు సుమారు నా మీద 4-5 కేసులు పెట్టేశారు సార్. నా మీద రౌడీ షీట్ ఓపెన్ చేయబోయారు సార్. నేను వైసీపీ వాళ్ళతో ఎందుకు కలుస్తాను సార్? తర్వాత నేను ఎప్పుడు కూడా పక్కలేసి కానీ డబ్బులు లంచం ఇచ్చి కానీ రాజకీయాల్లో ఎదగలేదు సార్. నాతో రాజకీయాల్లో గెంజి తాగి వాళ్ళు ఇవాళ బెంజి కొన్నారండి. కానీ నేను ఎప్పుడూ నా కుటుంబం, నా తల్లిదండ్రులు, నా అత్తరిచ్చిన నాతోనే, నా పిల్లలతో నేను బతుకుతున్నానండి. మీరు నన్ను మానసికంగా చంపేశారు సార్, మానసికంగా చంపేశారు సార్. నా మానసిక క్షోభ మీకు తగులుతుంది సార్. మీరు రాలేదు, నేను 9 గంటల నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. మీరు రావాలి కదా సార్, నిరూపించాలి కదా నా తప్పు ఏంటన్నది. పోనీ ఓ నెల పోయాక నిరూపించినా పర్లేదు, నిరూపించండి నా తప్పు ఏంటన్నది, నేను ఎక్కడ లంచం తీసుకున్నది అన్నది. నేను నా తండ్రి ప్రజలకు సేవ చేసి బతికేమండి శంఖవరం గ్రామంలో. కాబట్టి అది కరెక్ట్ కాదు సార్ మీరు రాసింది. సార్ ఇప్పుడు మీరు రారా చెప్పండి, రండి సార్, రండి ఇక్కడ మాట్లాడదాం. నేను చేసిన అవినీతి ఏంటన్నది నిరూపించండి. ఇది కట్ చేస్తాడు. ఏబీ News లంజరకం చేస్తున్నారు, లాట్రెక్ట్ గనులు తెచ్చే వ్యక్తులకి పక్కలు పరుస్తున్నారు వాళ్ళు. ఈ ఏబిఎన్ స్టాఫ్ రిపోర్టర్ అట అప్పారావు నన్ను నా సామాజిక సేవ గురించి, నా పార్టీ గురించి వైసీపీ వాళ్ళకి తాకట్టు పెట్టానని చెప్తున్నాడు. ఇప్పుడు బహిరంగంగా రమ్మని నేను News పెట్టాను, ఈ రోజు వరకు రాలేదు. అతనికున్న నీతి అది, నాకున్న నీతి ఇది. దీన్ని కొంతమంది కుక్కలు సోషల్ మీడియాలో మొత్తం అంతా కూడా సోషల్ మీడియాలో మొత్తం అందరికీ పంపించేసి నా వ్యక్తిత్వాన్ని అన్నం చేస్తున్నారు. నేను 25 సంవత్సరాలు నీతి నిజాయితీగా బతికాను. నేను ఇప్పుడు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి కేవలం ఏబిఎన్ News విలేకరులు డబ్బులు తీసుకుని తెచ్చినప్పుడు ఏబిఎన్ మేనేజర్ గారు కానీ, లేదా రీజనల్ మేనేజర్ కానీ, లేదా ఏబిఎన్ డైరెక్ట్ అధిపతి అయినటువంటి రాధాకృష్ణ గారు కానీ నా మీద ఎంక్వైరీ చేసి ఆ విలేకరి మీద తగు, ఆ రిపోర్టర్ గారు అప్పారావు గారి మీద తగు చర్య తీసుకోవాలి. ఎందుకంటే ఒక News విలేకరు ఒక News రాసినప్పుడు అనాలిసిస్ చేసుకోవాలి. దున్నపోతు ఈనింది అంటే దూడను కట్టేయడం రాయడం ఫోర్త్ ఎస్టేట్లో మీడియాకి ధర్మం కాదు. నేను నా తండ్రి సంపాదించుకున్న పేరుని ఏబిఎన్ పేపర్ వాళ్ళు చంపేశారు. లాటరైట్ గన్లోళ్ళుగా డబ్బులు తీసుకుని చంపేశారు. కాబట్టి వ్యక్తిగతంగా ఆ యొక్క అప్పారావు మీద చర్య తీసుకోవాల్సినటువంటి కర్తవ్యం ఏబిఎన్ మీద ఉంది. ఫోన్ ఎత్తలేదు ఆయన, రమ్మని ఓపెన్ ఛాలెంజ్ చేశాను. దయచేసి ఏబిఎన్ యాజమాన్యం వారికి మీ ఛానల్లో దమ్మున్న ఛానల్ అనే పదం తీసేయండి దయచేసి. నేను తృప్తి చెందే వరకు దమ్మున్న ఛానల్ అని పెడుతున్నారు చూసారా, గ్యాస్, అది తీసేయండి దయచేసి. దానికి మీరు సరిపోరు. మీ రిపోర్టర్ పంపింది మీరు పెడేశారు కాబట్టి బాధ్యత ఏబిఎన్ టీవీ వాళ్ళు వహించండి. దమ్మున్న ఛానల్ అని పదం తీసేయండి, నా అవినీతిని నిరూపించండి, అప్పుడు దమ్మున్న ఛానల్ అని పెట్టుకోండి, నేను ఒప్పుకుంటాను. నాలాంటి వ్యక్తిని అననం చేసి చంపేశా మీ ఛానల్ నడిపేది. మీ ఏబిఎన్ ఛానల్కు దమ్ముంటే రండి, లాటరైట్ గ్యావెల్ సంబంధించి లారీలకి ఏ నిబద్ధత ఉందో మీరు నిరూపించండి, ఏ నిబద్ధత లేదో నేను నిరూపిస్తాను. అలా నిరూపించకపోతే ఇదే శంఖవరం గ్రామంలో ఇదే గుళ్ళో నేను గుండు గీయించుకుని మీ ఏబిఎన్ క్షమాపణ చెప్తాను. ఇంకా మాట్లాడతాను. దయచేసి ఈ పత్రికా సమావేశం నిర్వహించవలసి ఉంది. ఈ ఫోన్ కాల్ నిమిత్తం నేను స్పందించాను. ఇంకా చాలా మాట్లాడతాను, చెప్తాను. నా బతుకేంటి, ఆ రిపోర్టర్ బతుకేంటి అన్నది తెలియజేస్తాను. నేనేం బాధపడను, నేను సేవ చేస్తాను, ప్రజల కోసం పోరాడుతున్నాను. నాకు లయన్స్ మ్యాప్ ఇదే ల్యాబొరేటరీ వాళ్ళు నాకు ఎన్నో బెదిరింపులు ఇచ్చారు. నాకు డబ్బులు ఇస్తానన్నారు, నేను వద్దన్నాను. లారీలు ఆపమని నిరాహారదీక్ష కూర్చున్నాను. ఆ నిరాహారదీక్ష భగ్నం చేశారు. నేను ఛాలెంజ్గా వెళ్తున్నాను. నేనేం తప్పు జారిపోయి ఓ దగ్గరికి వెళ్ళి నాకు డబ్బులు ఇవ్వండి అని నేను ఎవరిని అడుక్కుంటూ లేదు. కాబట్టి ఫోర్త్ ఎస్టేట్లో ఉన్నాం, మేము News ఛానల్లో ఉన్నాం, మేము ఏం చెప్తున్నా కొనసాగుతుంది అంటే మాత్రం అది పద్ధతి కాదు. అలా చేస్తే నేను అస్సలు ఊరుకోను. నేను నిజాయితీగా ఉన్నాను కాబట్టి నన్ను ఎవరైనా సరే పట్టుకోవచ్చు. ఇప్పుడు కాకపోతే ఎప్పుడైనా అదే ఏబిఎన్ వాళ్ళు ఎప్పుడైనా విమర్శించవచ్చు. ఇదిగో కృష్ణ గారు, మీరు పలానా లాటరీల దగ్గర డబ్బులు ఇచ్చుకున్నారు, ఇదిగో సాక్ష్యం. ఆరోపణ ఏముందే, బోళ్ళని ఆరోపిస్తారు. ఈరోజు ముఖ్యమంత్రిని ఆరోపిస్తారు, ప్రధానమంత్రిని ఆరోపిస్తారు, రాష్ట్రపతిని ఆరోపిస్తున్నారు.